పిచుక నెమలి రాణి. ఒక అడవిలో చాలా పక్షులు ఉండేవి. ఆ పక్షులకు నెమలి రాణిగా ఉండేది. ఆ అడవిలో ఒక చెట్టు మీద ఒక చిన్న పిచుక ఉండేది. అది చాలా చిన్నగా ఉండటంతో మిగతా పక్షులు దాని మాటలని లెక్క చేసేవి కావు. కొంచెం కూడా విలువ ఇచ్చేవి కావు. ఆ పిచుకకు మూడు చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. వాటిని అపురూపంగా చూసుకొనేది. ఆ అడవిలో ఒక గద్ద ఉండేది. దాని కళ్ళు ఆ పిల్లల పైన పడ్డాయి. ఒకరోజు పిచుక ఆహారం కోసమని బయటకు పోగానే మట్టసంగా ఒక పిల్లను గుటుక్కుమని పించింది. పిచుక తిరిగి వచ్చి తన పిల్ల కోసం అంతా వెతికింది. కానీ దానికి ఎక్కడా కనబడలేదు. పాపం అది చాలా బాధపడింది. మరొక రోజు పిచుక ఆహారం కోసం పోయినప్పుడు గద్ద రెండో పిల్లని కూడా గుటుక్కుమని పించింది. పిచుక రెండో పిల్ల కూడా కనబడకపోయేసరికి చాలా బాధపడింది. ఉరుక్కుంటా ఉరుక్కుంటా నెమలి దగ్గరికి పోయింది. రాణి రాణి, నా పిల్లలను ఎవరో ఎత్తుకొని పోతున్నారు. కొంచెం విచారించి మిగిలిన ఆ ఒక్క పిల్లనన్నా కాపాడవా అని అడిగింది. నెమలి ఆ పిచుక మాటలని కొంచెం కూడా పట్టించుకోలేదు. నీ పిల్లలను నువ్వే కాపాడుకోవాలి గాని ఇలా అరచి ఏడిచి ఏం లాభం, పో పో, నాకు చాలా పనులున్నాయి అని కసురుకొనింది. పిచుక ఇంటికి పోయింది. బాగా ఆలోచించి ఒక చిన్న బాణం తయారు చేసి చివరన కొయ్యని తుమ్మముళ్ళు చెక్కింది. పక్కనున్న చెట్టు మీద గుబురు ఆకుల మధ్య దాక్కొనింది. తన గూడినే కనిపెట్టుకొని చూడసాగింది. కాసేపటికి అక్కడికి గద్ద వచ్చింది. గూటిలో పిచ్చుక లేకపోయేసరికి ఆ ఒక్క పిల్లను కూడా గుటుక్కుమని పిద్దామని వచ్చి గూటిపైన వాలింది. దొంగదానా, నువ్వా నా పిల్లలను తింటా ఉన్నది? ఇప్పుడు చూడు నీ గతి ఏమవుతుందో అని కోపంగా ఆ పిచ్చుక సరిగ్గా దాని కంటి మీదకు గురిచూసి బాణం వదిలింది. ఆ బాణం సర్రుమని చక్కగా దూసుకొని పోయి దాని కంటిలో కసుక్కున దిగింది. కన్ను సుర్రుమనేసరికి గద్ద అదిరిపడి లేచి సర్రున పోయి కళ్ళు కనబడక అక్కడే పడుకున్న ఒక గుర్రం మీద పడింది. గుర్రం తన మీద ఏం పడిందో ఏమో అని భయపడి లేచి కంగారుగా ముందుకు ఉరికింది. అదే సమయంలో అక్కడ గింజలు ఏరుకొని తింటా ఉన్న ఒక కాకి గుర్రాన్ని చూసి భయపడి కావు కావుమంటూ పైకి ఎగిరింది.
పైన నెమలి గూడు ఉంది. ఆ గూటిలో దాని పిల్లలు ఉన్నాయి. కాకి చూసుకోకపోయి ఆ పిల్లలను ఢీకొట్టింది. అంతే, అంతా పైనుండి ఆ పిల్లలు దబీమని కింద పడ్డాయి. ఆ పిల్లలు చాలా చిన్నవి కావటంతో వాటికి బాగా దెబ్బలు తగిలినాయి. అది చూసి నెమలి చాలా బాధపడింది. కాకిని పట్టుకొని, ఏమే, నీకు కొంచెమన్నా బుద్ధుందా? నా పిల్లలను కింద పడగొట్టినావు అని అడిగింది. దానికి ఆ కాకి, నా తప్పేం లేదు, నా మీదకు వచ్చిన గుర్రాన్ని చూసి భయపడి పైకి ఎగిరా, కాబట్టి తప్పంతా గుర్రానిదే అనింది. నెమలి గుర్రాన్ని పిలిచింది. నీకు కొంచెమన్నా బుద్ధుందా లేదా? ఎందుకు వేగంగా ఆ కాకి మీదకు పోయినావు అని అడిగింది. దానికి ఆ గుర్రం, నా తప్పేం లేదు, గద్ద వేగంగా వచ్చి నన్ను ఢీకొట్టింది. దాంతో భయపడి నేను ముందుకు ఉరికినా, కాబట్టి తప్పంతా ఆ గద్దదే అనింది. నెమలి గద్దను పిలిచింది. ఏమే, నీకు కొంచెమన్నా బుద్ధుందా లేదా? ఎందుకు వేగంగా పోయి పడుకున్న ఆ గుర్రాన్ని ఢీకొట్టినావు అని అడిగింది కోపంగా. దానికి ఆ గద్ద, నా తప్పేమీ లేదు, నేను నా ఆహారం కోసం చెట్టుపైన వాలతా ఉంటే ఆ పిచ్చుకే నన్ను బాణంతో కొట్టింది. ఆ భయంతో నేను పోయి కన్నుల కనబడక గుర్రాన్ని ఢీకొట్టినా, కాబట్టి తప్పంతా ఆ పిచ్చుకదే అనింది. నెమలి కోపంగా పిచ్చుక దగ్గరికి పోయింది. నీకు కొంచెమన్నా బుద్ధుందా లేదా? ఎందుకు ఆ గద్దను బాణంతో కొట్టినావు అని అడిగింది. దానికి ఆ పిచ్చుక, నా తప్పేం లేదు, అది నా పిల్లలను తినడానికి వచ్చింది. నీ పిల్లలను నువ్వే కాపాడుకోవాలి అని నువ్వే కదా చెప్పింది. అందుకే దానిని బాణంతో కొట్టి నా పిల్లలను నేను కాపాడుకున్నాను. అడవికి రాణివైన నీవు నీతి తప్పి చిన్నదాన్ని కదా అని నా బాధను పట్టించుకోలేదు, కాబట్టి తప్పంతా నీదే అనింది. నెమలి రాణి నోరు మూసుకొని మట్టసనంగా తల వంచుకొని ఇంటికి వెళ్ళిపోయింది.